హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా సూపర్గా ఉన్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి రెసిపీ అయితే వస్తున్నానండి. వీడియో అయితే ఫస్ట్ ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా సింపుల్గా అండి, టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. మనకి రైసు చపాతీకి దేంట్లోకైనా బాగుంటుందండి. నేను చామదుంపలు టమాటీ ముద్ద కర్రీ అయితే చేస్తున్నానండి నా స్టైల్లో. కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ చామదుంపలు తీసుకొని కొంచెం సాల్ట్ వేసి ఒక ఫోర్ విజిల్స్కి అయితే ఉడికించేసుకున్నానండి. ఉడికించేసుకుని ఆ పైన స్కిన్ తీసేసి పీసెస్ అయితే కొంచెం పెద్ద పెద్దవి కట్ చేసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ పెద్దవి అయితే ఒక రెండు టమాటాలు తీసుకోండి, ఇలా పీసెస్ కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే ఒక రెండు అండి పెద్దవి, ఒక నాలుగు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు. నెక్స్ట్ అలాగే చిన్న చింతపండు కూడా నీటిలో వేసుకొని నానబెట్టుకోవాలి శుభ్రంగా కడిగేసి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకున్న తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు నూనె అయితే వేసుకోవాలి. నేనైతే పల్లి నూనె అయితే వేస్తున్నానండి. మీరు రిఫైండ్ ఆయిల్, నువ్వుల నూనె ఏదైనా వాడుకోవచ్చు. చూసారు కదా, నూనె కూడా ఇలా హీట్ ఎక్కింది అన్నప్పుడే పోపు దినుసులు అయితే వేసుకోవాలండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, మెంతులు వేసుకోవాలి ఒక స్పూన్ ఇవన్నీ కలిపి. నెక్స్ట్ పెద్దదైతే ఒక ఎండుమిర్చి ఇలా పీసెస్ కట్ చేసి వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకొని ఫస్ట్ అయితే ఆయిల్ అనేది మంచిగా ఫ్రై చేసుకోవాలండి. పప్పులు అప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి ఏంటంటే మనకి పోపులోని మాడితే టేస్ట్ అయితే బాగుంటుందండి కర్రీకి. నెక్స్ట్ మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలండి. మూత పెట్టుకుంటే మనకి మంచిగా అనేది ఫ్రై అవుతాయి. మధ్య మధ్యలో చూస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారు కదా, ఆనియన్స్ అయితే మంచిగా అయితే ఫ్రై అవుతున్నాయండి. మనకి ఏంటి చాలా రోజుల నుంచి వీడియోస్ పెట్టట్లేదు అనుకున్నారు కదా, నాకు వీడియోస్ పెట్టడం అయితే అవ్వట్లేదండి. నెక్స్ట్ ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అనేది రాకుండా మనం ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్తో పాటు. చూసారు కదా, మంచిగా అయితే ఫ్రై అయ్యండి ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ మంచి స్మెల్ కూడా వస్తుంది ఇవన్నీ ఫ్రై అవుతున్నప్పుడైతే. చూసారు కదా, ఆయిల్ కూడా మనం వేసింది అయితే బయటకైతే రిలీజ్ అయిపోయిందండి. ఇవన్నీ అయితే ఫ్రై అయిపోయి నెక్స్ట్ మనం ఆల్రెడీ కట్ చేసి ఉంచుకున్నాం కదా టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా కూడా వేసుకొని బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. టమాటా కూడా మనకు చాలా సాఫ్ట్గా అవ్వాలండి. అసలు చేమదుంపలు అంటే నచ్చదు, ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. పులుపు అనేది మన ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేస్తే బాగుంటుందండి టేస్ట్ అనేది. చామదుంపలు తినడం కూడా హెల్త్కి అయితే చాలా మంచిదండి. జిగురు ఉండడం వల్ల మన ముడుకులకి అది చాలా ఉపయోగపడుతుంది.
మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. మన వీడియోస్ పెట్టిన మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ఒక లైక్ ఇవ్వట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇస్తే మనకి ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంది మంచి మంచి వీడియోస్ అవన్నీ చేయాలని. నెక్స్ట్ మనం ఆల్రెడీ చామదుంపలు అయితే లైట్గా సాల్ట్ అయితే వేసి కుక్ చేసుకున్నామండి. మిగతాది అయితే మనం ఈ గ్రేవీలో అయితే వేసేసుకోవాలి. మన టేస్ట్ సరిపోయినంత సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, కారం అయితే ఒక స్పూన్ పావు వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ఎండుమిర్చి వేసాం, పచ్చిమిర్చి వేసాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసామండి. చూసి అయితే వేసుకోవాలి. ఇది ఏంటంటే సమ్మర్ కదండి, సమ్మర్లో కొంచెం ఉప్పు కారం తగ్గించుతుంటే హెల్త్కి అయితే మంచిదండి. ఎంత స్పైసీగా తినా సమ్మర్లో కొంచెం తగ్గించుకుంటే మంచిది మన హెల్త్కి అయితే. చూసారు కదా, ఇవన్నీ అయితే మంచిగా గుజ్జుగా అయిపోయండి. ఈ పసుపు, ఉప్పు, కారాలు ఇవన్నీ వేసాం కదా, మంచిగా అయితే మనకి ఇవన్నీ ఫ్రై అయిపోయి. మీకు చామదుంపల్లో ఏ రెసిపీస్ అంటే ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చామదుంపలతో పులుసు కూడా పెట్టుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడండి. చూసారు కదా, మనకి టమాటా కారం కలర్ని బట్టి మనకి కలర్ అయితే వస్తుందండి. మన వీడియోస్ అన్నీ న్యాచురల్గా ఉంటాయండి, ఎక్కువ ఫిల్టర్స్ అవి ఏమి పెట్టం, న్యాచురల్గా తీసిన వీడియోసే. కొంచెం లైటింగ్ అయితే తక్కువ ఉంది, అడ్జస్ట్ అవ్వండి. మనం ఆల్రెడీ చింతపండు నానబెట్టుకున్నాం కదా, గుజ్జు అయితే తీసి వేసేసుకోవాలండి. వేసుకొని మంట హైలో పెట్టుకోవాలి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుని ఒక్కసారి మనకి ఉడికైతే పట్టాలండి ఇవన్నీని. మరి ఎక్కువ వాటర్ వద్దండి, మన చింతపండు గుజ్జు మనకు సరిపోతుంది. ఆల్రెడీ మనకి ఇవన్నీ సాఫ్ట్గా అయిపోయి బాగా కుకింగ్ అయితే అయిపోయాయండి. చూసారు కదా, ఇలా మంచిగా అయితే మనం కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్నప్పుడు ఆల్రెడీ చామదుంపలు మనం పైన స్కిన్ తీసి ఉడికించి ఉంచుకున్నాం కదా, చామదుంపలు అయితే వేసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. మిక్సింగ్ చేసుకొని మంట మీడియం టు సిమ్లో పెట్టుకొని ఒక ఫోర్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. మధ్య మధ్యలో చూస్తూ మిక్స్ చేస్తుండండి. ఆ చేమదుంపలకు కూడా మనకి ఫ్లేవర్స్ అన్నీ పడతాయండి. గ్రేవీ కూడా వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక్కసారి నా స్టైల్లో చేమదుంపలు టమాటీ ముద్ద కర్రీ ఎలా చేస్తారంటే మరి ఇంక పక్కన ఎన్ని కూరలున్నా తీసేస్తారండి, ఇది వేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. మంచి స్మెల్ అయితే వచ్చేస్తుందండి కిచెన్ కూడా. చూసారు కదా, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. మనకి టేస్టీ టేస్టీ చామదుంపలు టమాటీ ముద్ద కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మంచిగా అయితే కుకింగ్ అయితే అవుతుంది కదండి.
పిల్లలు కూడా చామదుంపలు అంటే తినరు కదండి, జిగురు అని చెప్పేసి ఇలా చేస్తే జిగురు కూడా ఉండదండి మనకి చామదుంపలు అనేది. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకొని ఏవి సరిపోకపోయినా వేసి అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇంకా ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయవలసిన అవసరం అయితే లేదు. మనకి గ్రేవీలాగా కావాలంటే ఇలా ఉంచేసుకోండి. మనకి గ్రేవీ వద్దు ముద్దకూర అంటే కొంచెం దగ్గరికి వచ్చేస్తే బాగుంటుంది. మనకి చపాతీ రైస్లోకైనా బాగుంటుందని తినడానికైతే. మీకు నచ్చితే బెల్లం కూడా వేసుకోండి. నేనైతే బెల్లం పంచదార ఏవి వేయలేదు. చూసారు కదా ఎంత బాగుంది కదా కలర్ఫుల్గా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. లాస్ట్లో మనం కొంచెం కరివేపాకు వేసుకోండి. పైన కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉంచేసుకోండి. ఉంచేసుకుంటే మనకి ఫ్లేవర్స్ అన్నీ బాగా పడతాయండి. మూత పెట్టుకుని టూ మినిట్స్ తర్వాత మనం సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుందామండి. నా స్టైల్లో సింపుల్గా చేమదుంపలు టమాటీ మత్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీ ఇంట్లో అందరూ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూస్తుంటే మీకు కూడా నోరు ఊరుతుందని నాకైతే అర్థమవుతుంది. మరి ఇంకెందుకు లేటు, చామదుంపలు ఇంట్లో లేకపోతే మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చేయండి. తీసుకొచ్చి ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ ఇస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, నాకు నోట్లోంచి వాటర్ అయితే వచ్చేస్తుందండి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా, రియల్గా చాలా బాగుంటుందండి. చూసారు కదా, మొత్తం కర్రీ మొత్తం వేసేసుకొని దీనిపైన సింపుల్గా చిన్న కరివేపాకు అయితే వేసుకోండి. మీరు కొత్తిమీర కూడా అంటే వేసుకోండి. నా దగ్గర అయితే కొత్తిమీర లేదు, నేను వేయట్లేదు. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని చామదుంపలు టమాటా కర్రీ కొంచెం వేసుకొని తింటే ఆహా, ఇంక మరి నోట్లోంచి మాటలు అయితే రావండి, అంత టేస్టీగా ఉంటుంది. Okay friends, bye bye.